VALMIKI NEWS కి స్వాగతం. Visakha pastors and churches federation ఆధ్వర్యంలో ఏసుక్రీస్తు పునరుత్థానం ర్యాలీ శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీ సుజాత నగర్ ప్రధాన 4 రోడ్ల జంక్షన్ నుండి చిన్నముషిడివాడ మీదుగా పెందుర్తి జంక్షన్ వరకు జరిగింది. ఈ ర్యాలీని ఉద్దేశించి బోయిన జాషువా పాస్టర్ మాట్లాడారు. పునరుత్థానం అంటే యేసు మరణించి తిరిగి లేచాడు అన్నది. ఇది మా జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. సర్వలోకంలో ప్రతి మానవుడు కోసం యేసుక్రీస్తు సిలువలో ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచారని అనేకులకు తెలుసని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో విపిసిఎస్ అధ్యక్షులు బోయిన జాషువా, కార్యదర్శి కాంతారావు, కోశాధికారి బొట్టు జాషువా, బిషప్ వరప్రసాద్ మరియు కమిటీ సభ్యులు, పెందుర్తి మండలంలో ఉన్న 200 పాస్టర్స్ మరియు 500 క్రైస్తవులు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది.
ప్రియమైన వార్లారా, మీకు అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థాన వారమున వందనాలు తెలియపరుస్తున్నాం. మరి పెందుర్తి మండలంలో ఉంటున్నటువంటి చర్చ్ పాస్టర్స్, అలాగే చర్చ్ యొక్క సంఘ సభ్యులు ఇంటి వారు అందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరము ఈ యొక్క రన్ ఫర్ జీసస్ గా ఒక శాంతి ర్యాలీగా మేము చేయటం మాకు ఒక ఆనవాయితీ. అలాగే ఈ 2025వ సంవత్సరంలో కూడా ఈ యొక్క శాంతి ర్యాలీ మరి సుజాత నగర్ నుండి పెందుర్తి ఈ జంక్షన్ వరకు కూడా ఈ పెట్టుకోవడానికి కోసమై మరి ప్రభు మాకు సహాయం చేశాడు. ఈ శాంతి ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనగా, మరి యేసు ప్రభు వారు ఆయన గుడ్ ఫ్రైడే అనగా యేసు ప్రభు సిలువ వేయబడ్డాడని చెప్పి గుడ్ ఫ్రైడే సందర్భముగా, అలాగే రేపు వచ్చే ఆదివారము ఆ యేసు ప్రభు వారు పునరుత్థానుడే తిరిగి లేచాడని చెప్పి ఒక పునరుత్థానం పండగ ఈ యొక్క ఉద్దేశాన, ఈ యొక్క ఆలోచన అనుసరించి ఈ దినము ఈ శాంతి ర్యాలీని మేము పెట్టుకోవడానికి సహాయం చేశారు. ఇది పెందుర్తిలో ఉంటున్న 4 ఫెలోషిప్లోని మరి VPCS Visakha pastors and churches society అనే పేరుగా ఈ శాంతి ర్యాలీని మేము ఏర్పాటు చేస్తాము. సహకరించిన ప్రతి వారికి, చేరువచ్చిన అందరికి కూడా వందనాలు తెలియపరుస్తూ మరొకసారి మీడియా వారు, ప్రెస్ వారు కూడా మా అందరూ తెలియపరుస్తారు.
ప్రభు యేసుక్రీస్తు నామంలో క్రైస్తవ క్షణమునకు అందరూ కూడా ప్రభు అయిన క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు క్రైస్తవుల సమాజం అంటే పెందుర్తి మండలంలో 200 చర్చిలు ఉన్నాయి, 200 పాస్టర్స్, 200 సంఘానికి కలిగిన విశ్వాసులందరూ కూడా శాంతి ర్యాలీ కింద అందరూ పునరుద్ధానము క్రీస్తు అంటే యేసు ప్రభువు మరణించి తిరిగి లేచాడు అన్న విషయం సాటి చెప్పడానికి ఇది మా జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. మరి సర్వలోకములో ప్రతి మానవుని కోసము కూడా యేసు ప్రభువు చనిపోయాడు అన్నది చాలా వాస్తవము. అది మేమందరం నమ్మేము. నమ్మిన వారు పరలోక రాజ్యానికి చేరతారు అన్న వాక్యము ఆయన చెప్తున్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారా తప్ప పరలోక రాజ్యానికి ఎవరు కూడా చేరలేరు అనే వాక్యం చదివిస్తుంది. ఆ మాటలు మేము నమ్మి ఆయన ఫాలో అవుతూ ఇంత సంతోషకరమైన వార్త అనేక మంది జనాలు కూడా తెలియపరచడానికి 200 చర్చిలు పాస్టర్స్ అందరు కలిసి, పెద్దవాళ్ళు, కమిటీ వారు అందరు కలిసి దీంట్లో పాలుభాగస్తులు అయ్యే భాగ్యం కలగజేశాడు. అలాగే పోలీస్ శాఖ వారికి, సో కమిటీ అన్న అందరికీ వీడియోకి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. దేవుడు పెందుర్తి మండలంలో ఉన్న ప్రతి వ్యక్తిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.